నమస్తే, welcome to VS talks. Dear friends, ముప్పై ఏళ్ళ మాదిగల కల నెరవేరింది. సుప్రీంకోర్టు వారికి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఏంటి ఎస్సీ వర్గీకరణ మీద అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎస్సీ వర్గీకరణ కేటగరైజేషన్ అనేది దాదాపు ముప్పై ఏళ్ళ చరిత్ర. ముప్పై ఏళ్ళ నుంచి ఈ సమస్య అలా రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది. మందకృష్ణ మాదిగ తన పేరు వెనుక రెడ్డి, కమ్మ, చౌదరి ఎట్లాగుంటుందో తన వెనుక మాదిగ అనే పేరు పెట్టుకొని ఒక అస్తిత్వ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో మన రాజకీయ రంగంలో కానీ సామాజికంగా కానీ తీసుకుపోవడం జరిగింది. అయితే ఈ ఈ ఉద్యమానికి అన్ని రకాల సపోర్ట్లు ఉన్నాయి, రాజకీయంగా, న్యాయపరంగా, సమాజంలో కూడా ఈ యొక్క జెన్యున్ డిమాండ్ అనే దాని జెన్యున్ డిమాండ్ అనేది దానికి పేరుంది. ఎస్సీ వర్గీకరణ అనేది చాలా జెన్యున్, నిజాయితీతో కూడుకున్న హక్కు, కోరిక, డిమాండ్. కానీ నెరవేర్చడానికి ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది అంటే దానికి సమాధానం లేదు. రాజకీయంగా అన్ని పార్టీలు, దేశంలో ఉండే అన్ని పార్టీలు, అన్ని రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమే, కానీ చేయలేకపోయారు. ఇక్కడ ఫస్ట్ ఉద్యమం లేచింది ఇప్పుడు తొంభై ఆరు తొంభై ఏడులో. అప్పటికే డెబ్బైలోనే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే లాకూర్ కమిటీ చెప్పేసింది, ఇక్కడ వర్గీకరణ చేయవలసిన అవసరం ఉంది, మాలలు, మాదిగలు, మీల ఉపకులాలు ఇవన్నీ కూడా ఆ యాభై తొమ్మిది కులాలు అవి అవి ఒకటే కాంక్రేజ్ కాదు, వాళ్ళ మళ్ళీ డిఫరెన్స్ ఉంది. ఇంతెందుకు మాలలు మాదిగలు ముట్టుకుంటే అన్నది వాళ్ళు ఒప్పుకోరు, అంటరానితనం వాళ్ళు పాటిస్తారు, అందులో మాలలు మాదిగలతో పాటిస్తారు. ఇంత ఇంత డిస్పారిటీ ఉన్నప్పటికీ వాళ్ళందరినీ ఒకటే ఘాటన కట్టడం అనేది తప్పని అప్పుడు లాకూర్ కమిటీ చెప్పింది వర్గీకరణకు అనుకూలంగా. దాన్ని బేస్ చేసుకుని మందకృష్ణ మాదిగ ఉద్యమానికి తెరలేసింది, తెరలేపాడు. ఒక అస్తిత్వం ఇప్పుడు ఈ రో ఈ రోజుల్లో కనబడే ఆ నేత లేదంటే ముదిరాజు, యాదవ, గౌడ ఇవన్నీ ఒక అస్తిత్వానికి రావడానికి రీజన్ అసలు మాదిగ. ఫస్ట్ మాదిగ చేసిన తర్వాతనే వీళ్ళ అంతా కూడా అన్ని బీసీ కులాలు కూడా తమ కులాన్ని పెట్టుకోవడం జరిగింది ఎక్కువగా. అయితే ఇందులో ఎవరి తప్పు ఉంది?
ఇందులో ఎవరి తప్పు ఉందంటే స్పష్టంగా చెప్పొచ్చు, కోర్టులో తప్పే. అసలు ఇంకా ఇంకా బలంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు తప్పే. సుప్రీంకోర్టు తప్పు చేసింది, ఆ తప్పును సరిదిద్దుకోవడానికి దానికే ఇరవై ఏళ్ళు పట్టింది. ఇక్కడ ఉద్యమం లేచినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీనికి పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. తనేదో చిన్న జీవో మూలంగా పర్సంటేజ్ ఇస్తూ ఇచ్చాడు, అది చెల్లదని హైకోర్టు చెప్పడంతో తర్వాత రూల్స్ ఫాలో అయ్యే చెప్పేసి ఒక యాక్ట్ యాక్ట్ రూపకంగానే తెచ్చి ఇస్తే ఇన్నయ్య అనే వ్యక్తులు అక్కడ ఆ సుప్రీంకోర్టులో వేసినప్పుడు సుప్రీంకోర్టులో మిస్ఇంటర్ప్రిట్ చేశారు దాన్ని. అప్పుడు ఐదుగురు ఉన్న బెంచ్ ఇచ్చిన రిజర్వేషన్ కొట్టేసారు. ఏ దేని బేస్ చేసుకొని? Three forty one article and article fourteen. Three forty one ఏం చెప్తుంది? త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుంది? The parliament may with respect of any state or union territory and where the state after consultation with the governor thereof a public notification specify the caste, race or the tribes or part of the groups within caste, races or tribes which shall for the purpose of this constitution be deemed to be scheduled caste in relation to the state. అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎవరు అని డిఫైన్ చేసుకొని దాన్ని షెడ్యూల్డ్ క్యాస్ట్ ఇంక్లూడ్ చేయడానికి పార్లమెంటు అవసరం అవుతుంది. కా అందులోనే ఉండి అందులో రిజర్వేషన్ మార్చడానికి పార్లమెంట్ ఏం అవసరం లేదు, స్టేట్ గవర్నమెంట్ can do. ఈ ఆర్గ్యుమెంట్ ఇప్పుడే కాదు, ఇరవై ఏళ్ళ కిందట రెండు వేల నాలుగులోనే ఎన్ఐ కేసులే వచ్చాయి. కానీ సుప్రీంకోర్టు మిస్ఇంటర్ప్రిట్ చేసి అప్పుడు ఇవ్వలేదు. కానీ అదే కేసు ఒక పదహారేళ్ల తర్వాత, పదిహేను ఏళ్ళ తర్వాత సేమ్ పంజాబ్లో దల్బీర్ సింగ్ కేసు విషయంలో జరిగినప్పుడు డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్, ఆ ఆ తీర్పును కొట్టేస్తూ మళ్ళీ రాష్ట్రాలకు హక్కు ఉంది, రాష్ట్రాలు can reservation ఇవ్వచ్చు అని చెప్పింది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు రెండు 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 జడ్జిమెంట్లు అండి. ఇదే ఐదుగురు బెంచ్ జడ్జి, ఇదే ఐదుగురు బెంచ్ జడ్జి. ఒకరేమో ఒకరు స్టేట్కు రైట్స్ ఉండదన్నారు, ఒకరేమో స్టేట్కి ఒక బెంచ్ ఏమో రాష్ట్రాలకు హక్కు ఉంటుంది అని చెప్పింది. అప్పుడు ఏడు ఏడుగురున్న బెంచ్కి రిఫర్ చేయడం జరిగింది.
ఏడుగురు ఉన్న బెంచిలో ఆరుగురు ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తూ నిన్న ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగున జడ్జిమెంట్ వచ్చింది. మాదిగల కల నెరవేరింది. కానీ అన్నీ ఉన్నప్పటికీ రాజ్యాంగ సపోర్ట్ ఉన్నా, రాజకీయ సపోర్ట్ ఉన్నా, అల్లుడి నోట్లో శని ఉన్నట్టు ఒక చిన్న ఇష్యూ గురించి దాదాపు ఇరవై ఏళ్ళు కోర్టులోనే జరిగింది. కోర్టు మూలంగానే లేట్ అయింది. ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ ఉద్యమ చరిత్రలో ఇరవై ఏళ్ళు కోర్టులోనే పోయినాయి. ఒక రెండు మూడు తరాలు, రెండు తరాలైనా కనీసం రెండు తరాలైనా నష్టపోయినాయి. అందుకే justice delayed is justice denied అంటారు. ఇంకా అది పోతే ఇప్పుడు తీర్పు వచ్చింది. తీర్పు వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాదిగల నిష్పత్తి, మాదిమాల నిష్పత్తి మారిపోయింది. అసలు తెలంగాణ వరకు సంబంధిస్తే ఇదే రిజర్వేషన్ పర్సెంటేజ్ ఇస్తే నిజంగా మాదిగలకు న్యాయం జరుగుతుంది అనేది ఇప్పుడు ముందున్న ప్రశ్న. నిజంగా మాదిగలకు న్యాయం జరుగుతుందా? ఎందుకంటే పర్సెంటేజ్ పెరిగింది ఇప్పుడు వాళ్ళకు, ఆ ప్రకారము సి ఇది పెరగాలి, పర్సెంటేజ్ రిజర్వేషన్ పెరగాలి. అప్పుడు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మాలల పర్సెంటేజ్ చాలా తగ్గిపోతుంది ఇక్కడ. వాళ్ళకి ఎక్కువ పర్సెంటేజ్ ఇచ్చామనుకో ఆటోమేటిక్గా మళ్ళీ మునుపటి స్థితికి వచ్చేస్తుంది. ఇది ఆలోచించవలసిన విషయం. దీని మీద లెక్కలు తీయాలి. లెక్కలు తీసి మాలలు తక్కువ పర్సెంట్ ఉన్నారు కాబట్టి, మాలలు మాల ఉపగృహాలు తక్కువ పర్సెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంతకుముందు కేటాయించిన రిజర్వేషన్ కూడా తక్కువ చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే మాలలకు నిజమైన ఫలితం లభించినట్టు, లేదంటే మళ్ళీ మొదటికి వచ్చినట్టు కేసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసము సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ వస్తుంది. Thank you.